నిత్యం వారికి తెలియకుండా వారి లోపలే ఈ ద్వేషాలు కొన్ని కలుగుతుంటుంది. కొంతమందిలో ఏదో ఒక దీన్ని చూసి ఆ ద్వేషం పెరుగుతుంది, ఏదైనా కానివ్వండి. ఈ ద్వేషము అనేటువంటిది భావన ఒక విషపూరితమైందని మనం చెప్పుకున్నాం. అది భయంకరమైన విషం లాంటిది. పాము కాటు కన్నా మందుంది, కానీ ద్వేషం మనల్ని లోపల కాటు వేస్తుంటే దీనికి మందే లేదు. ఎందుకంటే ఒక ఆ ద్వేషం అనే ఒక చిన్న రెండు అక్షరాల లోపల వెళ్ళిందంటే అది మెల్లి మెల్లి మెల్లిగా మహావృక్షమై అది ఒక మర్రి చెట్టులాగా పెరిగి అన్ని ఊడలు ప్రాకి తీవ్రకి చివరికి అనేక దుఃఖాలకు లోను తీస్తున్నా. కనుక దీని గురించి పదే పదే చెప్పాల్సి వస్తుంది. పతంజలి మహర్షి గారు ఎందుకు దీన్ని ఇంత ఒత్తిడి తెచ్చారు అంటే, వివేకానంద స్వామి కూడా చెప్ వివేకానంద స్వామి గురించి కూడా మనం చెప్పుకున్నాం. అటువంటి మహానుభావులు జ్ఞానవంతులు జ్ఞానాన్ని బోధిస్తున్నారు. ఆప్తవాక్యం అతను అతను ఆప్తుడు మనకు. ఆ ఆప్తవాక్యాన్ని మనం వినాలి. కనుక నాయనలారా, మీరందరూ కూడా గ్రామాల్లో ప్రజల్లో వెళ్ళినప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి మనం. ప్రజలు మన దగ్గరికి రారు, ఎందుకంటే వారి వ్యాపారాలు, వారి జీవనాధారం, వారి బ్రతుకు తెరువు అవన్నీ ఉంటారు. ఇక ధనవంతులు అంటే వారికి వారి వ్యాపారాల్లో వారు కూడా అనేక గజిబిజిగా ఉంటారు. వాళ్ళు కొంచెం దానిలో తీవ్ర దృష్టి పెట్టి ఉంటారు. జ్ఞానం వైపు రావడానికి చాలా కాలం పడుతుంది. ఎందుకంటే జ్ఞానం చెడు చేసేవాడు ద్వేషిస్తూ బతుకుతాడు, కానీ మంచి చేసేవాడిని ప్రేమిస్తూ ఆ మంచిని అను అనుభవించిన వాళ్ళు, ఆ మంచిని అందుకున్న వాళ్ళు, ఆ మంచిని ఆనందించిన వాళ్ళు సంతోషంగా సుఖంగా చల్లగా ఉండని ఆశీర్వదిస్తారు. ఆ మంచితనాన్ని దాన్ని జీర్ణించుకోలేక, భరించలేక, లోపలే బాధపడిపోయి మదన పడిపోయి నిత్యం ద్వేషంతో వాళ్ళు ఎలా నాశనం చేయాలి, ఎలా నాశనం చేయాలి, ఎలా నాశనం చేయాలి, లేదు వీలైతే చంపేవాళ్ళు, ఎందుకు మనకు అడ్డుగా ఉన్నాడు అనేటువంటి భావనలు లోపల పెరిగిపోతూ ఉంటాయి. చాలా పెరిగిపోతాయి, మార్గంగా పెరుగుతాయి. ఇవన్నీ కూడా సమాజానికి మంచిది కాదు. ద్వేషం అనేది ఒకటి సామాజిక వ్యవస్థనే దెబ్బతీస్తుంది, సామాజిక న్యాయాన్ని నాశనం చేస్తుంది, ప్రజలను సమాజంలో ఉండే వాళ్ళందరినీ కూడా అజ్ఞానంలో ముంచేస్తుంది, మూర్ఖత్వంలో ముంచేస్తుంది. మనం ఇద్దరు ఒక కథ చెప్పాం. ఆ కథ ఏమిటంటే, ఒక పెద్ద భూస్వామి యజ్ఞం చేశాడు, యాగం చేస్తున్నాడు. ఆయన హోమం అన్నీ చేశారు. దానికి ఒక పూజారిని పిలిపించారు, ఒక ఋత్వికుడు, అంటే ఆ యాగం చేసేవాళ్ళు. అతను వచ్చాడు, యాగం నిర్విఘ్నంగా చేశాడు. చాలా మంచివాడు, జ్ఞాని, పండితుడు, వేద మంత్రాలన్నీ కూడా బాగా జీర్ణించుకున్నాడు. ఆయన చాలా గొప్పవాడు, మంచి పేరు ఉన్నటువంటి బ్రాహ్మణుడు. సరే, ఆయన వచ్చి అంత అయిపోతేనే ఆ ఇంటి యజమాని అతనికి అనేక కానుకలు ఇస్తూ, స్వామి ఇదిగో నా దగ్గర ఒక మేక ఉంది, ఈ మేకను మీకు దానం ఇవ్వాలని నాకు వేరే జ్యోతిష్కులు చెప్పారు, ఈ మేకను మీరు తీసుకెళ్ళి ఎక్కడ అమ్ముకోండి, దానివల్ల కూడా ధనం సంపాదించని చెప్పాడు. సరే, ఆ యొక్క బ్రాహ్మణుడు, ఆ పూజారి, ఆ యజ్ఞం జరిపినటువంటి ఋత్వికుడు ఏం చేశాడంటే దాన్ని తీసుకొని వెళ్తున్నాడు, దానం కట్టి వెళ్ళేవాడు తీసుకొని. ఒక ఐదు మంది ఐదు మంది స్నేహితులు ఏం చేశారంటే, వాళ్ళు దుర్మార్గులు, అంటే మీ మోసం చేసి బతికేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారంటే మెల్లిగా కొంత దూరం మనకు ఒకడు అక్కడ ఉన్నాడు, ఒక దగ్గర ఉన్నాడు. అయ్యా పండితులు వారు, మీరు ఏంది వెనకాల ఒక కుక్క పిల్లని తీసుకుపోతున్నారు అన్నాడు. కుక్క లేదే, నాకు ఆయన మేక ఇచ్చారే అని వెనక్కి తిరిగి చూసి మేకలాగే ఉంది కదా అన్నాడు. ఏమో స్వామి, మీరు మేక అనుకుని భ్రమిస్తున్నారేమో, అది కుక్క అని అన్నాడు. అందులో పిచ్చి కుక్క అన్నాడు. అయ్యో భయ భయం వేసింది దానికి. ఒరే ఒరే పిచ్చి కుక్క కలిస్తే ఏమవుతుంది, కానీ ఇదే మేకలాగా వాడేందుకు. సరే, వాడు వాడు ఎవరో కావాలని చెప్తున్నాడు, ఆట పట్టిస్తాడు. మళ్ళీ కొంత దూరం పోయాడు. ఇంకొందరు మరి ఇంకొకడు అక్కడ ఉన్నాడు. వాడు ఏదో అట్లా అట్లా చూసి నటిస్తుండి, అయ్యవారు అయ్యవారు మీరు సద్బ్రాహ్మణులై ఉండి ఈ మేక ఇది కుక్కని ఎందుకు తీసుకెళ్తున్నారు, ఈ కుక్క చూడడానికి వికారంగా ఉంది, అది ఒళ్ళంతా గజ్జి కూడా పట్టి ఉంటుంది అని అన్నాడు. గజ్జి పట్టింది, పిచ్చి పట్టింది. అయ్యో ఇదేంటి, ఇది నాకు మాత్రం ఎందుకు ఇలా కనపడుతుంది. రెండోసారి కొంచెం భ్రమించాడు. ఇద్దరు చెప్పారు, చెప్పారంటే మనకు ఏమైనా ఆ భూస్వామి ఇవ్వమంటే ఆ సేవకులు ఏమన్నా మోసం చేశారా, ఇలా అనుమానాలతో మెల్లిగా నడుచుకుంటూ పోతున్నాడు ఆయన. మూడో వాడు అక్కడ కనపడ్డాడు, వాడు అదే మాట చెప్పాడు. నాలుగో వాడు చెప్పేసరికి ఈ బ్రాహ్మణునికి, ఈ యొక్క పండితుడికి, ఈ పూజారికి అర్థమైపోయింది, ఓహో ఎవరో మోసం చేశారు నన్ను, కుక్కను నాకు ఇచ్చి దీన్ని మేక అన్నారు, నేను మేక మేక అనుకుంటున్నాను కాబట్టి ఇది వాళ్ళ మేకగా కనబడుతుంది నాకు, నేను ఎక్కువగా భావాలంతా మేక మేక అనుకుంటున్నాను కనుక మేక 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 ఇది అనుకున్నాడు. ఐదో వాడి దగ్గరకు వచ్చినాక వాడు చెప్పడంతో ఇందా కుక్కను నువ్వే తీసుకుని తీసుకువెళ్ళి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇలా అనేక మోసాలు జరుగుతూ ఉంటాయి. ఈ మోసాల్ని గ్రహించలేనటువంటి వాళ్ళు ఇలా మోసపోతూ ఉంటారు. ఈ ఈ విధంగా ద్వేషం అనేది ఉంటే ఎన్నో విధాలైనటువంటి పనికిరాని గుణాలన్నీ కూడా మనల్ని వచ్చి చేరి మనల్ని అపవిత్రులుగా చేస్తుంది. మీలో ఉండే ద్వేషభావాలు వదులుకోండి. దానికి వ్యతిరేకమైంది ద్వేషం పోవాలంటే ఏం చేయాలి? నిప్పు నిప్పు ఆర్పాలంటే ఏం కావాలి? నీళ్లు కావాలి. నీళ్లు చల్లితే నిప్పు ఆరిపోతుంది, అంతే కదా మరి.
కనుక ప్రతిదానికి ఒక ప్రతి ప్రత్యామ్నాయం ఉంటుంది. ప్రత్యామ్నాయం అంటే దానికి ప్రతిక్రియ. ఒక పని జరిగింది, దానివల్ల నష్టం వస్తూ ఉంది, దాని నష్టం పోగొట్టడానికి తెలివి ఉపయోగిస్తే ఇంకొకటి వస్తుంది. జ్ఞానం. జ్ఞానం అంటే దాన్ని ఆ విధంగా మనం దూరం చేసుకోవచ్చు. ఆ విధంగా తెలివి అనేది, లౌక్యం అనేది ఉండాలి. ఒకడు వయసులో ఉన్నాడు, వాడు ఒక చెట్టు ఎక్కి పైన మామిడికాయలు దొంగిలించాలని చూశాడు. ఎవరో వస్తున్నారు అలికిడి విని కింద పడిపోయాడు. అదే ఒక పెద్ద ఆయన వస్తున్నాడు, ఏమైనా కింద పడి దొల్లుతున్నావు అంటే, లేదు లేదు, నేను ఎలా దొల్లాలో, ఎలా పొల్లాలో, ఎట్లా పడితే దెబ్బ తగలదో ఇవన్నీ నేను సాధన చేస్తున్నాను అన్నాడు. అంటే కింద పడి కూడా వాడు లౌకికంగా చెప్పాడు, నేను ఎలా పొల్లాలి, ఎలా దొల్లాలి, ఎలా పడితే దెబ్బ తగలదు, ఇట్లాంటి సాధన చేస్తున్నాను. ఇట్లా కూడా తెలియ ఉండేవాడు ఉంటారు. కనుక మనం బ్రతకాలి అంటే లౌక్యం కావాలి, జ్ఞానం కావాలి. మనలో ఉండేటువంటి దుసంస్కారాలు దుసంస్కారాలు కుసంస్కారాలు ఇవన్నీ వెళ్ళిపోతే మనం అందరం కూడా భగవంతునికి దాసులమవుతాము. ఆయన కరుణ ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా మనల్ని ఆనందిస్తూ ప్రశాంతంగా ఉంచుతాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ నమః. పరబ్రహ్మ పరమేశ్వర పరమాత్మ పరంజ్యోతి స్వరూప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ పరిపాలక వరాలు ఇచ్చేటటువంటి ఓ ఏడుకొండలవాడ నమో నమో నమః.